Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు ప్రదర్శన ఈరోజు మొదటి రోజు అండి. మొదటి రోజు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించారండి. ఆ నాలుగు పళ్ళ విభాగం వచ్చిన జత అండి బత్తుల శ్రీనివాస యాదవ్ గారు, నవ్వులూరు గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత అండి. వీరు నాలుగు పళ్ళ జతను ఆరు పళ్ళ జతతో వచ్చారండి మఠంపల్లి గ్రామానికి. ఇది నాలుగు పళ్ళ గిత్త అండి. ఇది బత్తుల శ్రీనివాస యాదవ్ గారండి, నవ్వులూరు గ్రామం. ఇది నాలుగు పళ్ళ గిత్త అండి. ఇది ఆరు పళ్ళ గిత్త అండి. ఇది అక్కడ ఉన్నాయండి మరో రెండు గిత్తలు. నాలుగు పళ్ళ ఒక జత, ఆరు పళ్ళ ఒక జత వచ్చారండి వీళ్ళు. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవారు గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. అలాగే మన ఒంగోలు గిత్తల ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. అలాగే శుభవార్త దేవాలయం మఠంపల్లి వారి తరపు నుంచి కూడా ఉంటుందండి లైవ్, వాళ్ళ ఛానల్ నుంచి కూడా. వేరే నాలుగు పళ్ళ గిత్త ఇది అండి, ఆరు పళ్ళ గిత్త అదండి. ఇక్కడ సాంగ్స్ పెట్టానండి, మ్యూట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.